ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఇప్పుడు ఆల్రెడీ మనం దీని మీద కొన్ని రోజుల నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాము. బయట ఛానల్స్లో కూడా ఈ ఇష్యూ మీద చాలా వరకు కథనాలు వస్తూనే ఉన్నాయి. Jani Master మీద shrasti verma అనే ఒక అమ్మాయి కేసు పెట్టింది, తనని ఇబ్బంది పెడుతున్నాడు అని. కానీ ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అది ఇండస్ట్రీలో అంటే అన్ని 24 క్రాఫ్ట్స్కి సంబంధించిన వాళ్ళు వస్తారు. అందులో కొరియోగ్రాఫర్స్ అనేది కూడా ఒక పార్టే, లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. సో లేడీ కొరియోగ్రాఫర్సే అసలు ఈ కేసు పెట్టిన అమ్మాయికి ఎక్కడా కూడా సపోర్ట్ చేయటం అనేది జరగట్లేదు. ఒక రకంగా మాట్లాడుకోవాలి అంటే అసలు ఎందుకు వాళ్ళ నుంచి లేడీ కొరియోగ్రాఫర్స్గా అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, అక్కడ ఇండస్ట్రీ ఎలా ఉంటుంది, ఆ లోపల జరిగే పరిస్థితులు ఏంటి అనేవి వాళ్ళకే బాగా తెలిసి ఉంటాయి. అన్నీ తెలిసి కూడా వాళ్ళే ఈ అమ్మాయిని వ్యతిరేకించడానికి కారణం ఏంటంటారు?
వ్యతిరేకించడానికి కారణం ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అంటే, మనం ఈ కేసుని ఇక్కడ నుంచి మళ్ళీ లావణ్య దగ్గరికి వెళ్దామా, షిఫ్ట్ అవుదామా కాసేపు?
యా, డెఫినెట్లీ.
ఎందుకు చెప్పనా, లావణ్య లాంటి ఒక అమ్మాయి బయటికి వచ్చి రాజ్ తరుణ్ మీద విచక్షణారహితంగా ఎలా దాడి చేసిందో మనం చూసాం.
చూసారు.
నాన్ స్టాప్గా అదే పనిగా day by day, day by day, day by day. ఇప్పుడు నిజంగా ఎవరైనా అమ్మాయి బయటకు వచ్చి నాకు అత్యాచారం జరిగింది కుయ్యో ముర్రో అంటే ఏంటో ఎంతవరకు నమ్మొచ్చో అనే రేంజ్కి వచ్చారు.
ఓకే, ఒక్క లావణ్య గారు మొత్తం పరిస్థితులు మార్చేశారంటారా?
మొత్తం not only ఇప్పుడు వచ్చినటువంటి shrasti verma కాదు, ఇంకా ఎంతమంది అయినా సరే బయటకు వచ్చి నాపై అత్యాచారం జరిగింది అని చెబితే ఎవరమ్మా, ఎలా, హౌ, నిజమే చెప్తున్నావా నువ్వు, నిజంగానే చేశాడా, లేక నువ్వు నీకు నువ్వే గీరుకొని వచ్చావా, అలా ఉంది పరిస్థితి.
ఓకే,
లావణ్య వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల ఈ కేసే కాదు ఏ కేసు అయినా సరే. ఇప్పుడు ఆ మహిళలు ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆవిడ దాంట్లో ఆట సందీప్ వాళ్ళ వైఫ్ ఉంది జ్యోతి, ఆమె ఏం మాట్లాడిందంటే చట్టాలు గిట్టాలు అన్నీ బాగా తెలుసుకొని ఇలాంటి వాళ్ళు భలే టార్గెట్ చేస్తారు అని.
జ్యోతి.
ఆమె అన్న దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉన్నారు కదమ్మా,
కొంతమంది అమ్మాయిలు చాలా ఇంటెలిజెంట్గా ఉంటున్నారు అని అన్నారు.
అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు పాపం నిజంగా ఒక బాధితురాలు వచ్చినా సరే అయ్యో పాపం అనే పరిస్థితి లేకుండా పోయింది. కాకపోతే నిజంగా ఈ పిల్ల అయితే అనుభవించింది నరకం, ఆమె నరకం అనుభవించిందని మహిళలే, సాటి మహిళలే చెప్పారు. ఇప్పుడు మనకి ఝాన్సీ లాంటి వాళ్ళేగా చెప్పింది, ఇంకెవరు మన ప్రగతి లాంటి వాళ్ళే చెప్పారు.
అవును.
ఆమె ఫస్ట్ ఇప్పుడు లావణ్య ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి నాకు ఇలా జరిగిందని చెప్తే ఏ ఆడపిల్ల మద్దతు ఇవ్వలా, ఆమె కలవలా, ఎందుకంటే ఆమె ఫేక్ కాబట్టి వదిలేద్దాం. ఈ పిల్ల నిజంగానే వీళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని 2-3 వారాల క్రితం నాకు ఇలా జరిగిందని మొత్తం చెబితే వాళ్ళు కూడా 2-3 వారాలు ఫుల్గా పరిశీలించి అమ్మ నువ్వు లీగల్గా వెళ్ళని చెప్పారు. లేకపోతే వాళ్ళే చెప్పేవాళ్ళు లేదు లేదు ఆ పిల్ల ఫేక్ అని చెప్పేసి. అది జరగలేదు. అంటే అర్థమైంది ఏంటి, కొంచెం వీళ్ళు అది ఆలోచించుకుంటే బెటర్. కానీ పాపం వీళ్ళ తప్పు అయితే ఏమీ లేదు, ఎందుకంటే వీళ్ళని మొన్నటి నుంచి 2-3 నెలల నుంచి న్యూస్లు అవే చూస్తున్నారు.
అప్పుడేమో ఆ విజయసాయి రెడ్డి శాంతి అని చూశారు. అంతకుముందు చనిపోయిన జంట పవిత్ర జయరామ్ అండ్ అబ్బాయి చందు, అవునా, అట్లాంటివన్నీ చూశారు. మొన్న దర్శన్ ఇష్యూలో కూడా వేరే అమ్మాయితో రిలేషన్ అండ్ నెక్స్ట్ ఇట్లాంటివన్నీ చూసుకుంటూ వస్తున్నారు మా. ఇప్పుడు దివ్వెల మాధురి అండ్ ఇట్లా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి, అంటే కొన్నిట్లో అథెంటిసిటీ ఉంది, కొన్నిట్లో ఏం లేవులే, తర్వాత సంగతి.
దివ్వెల దువ్వాడ శ్రీనివాస్.
లావణ్య కేసు చూసిన తర్వాత ఏమో లే ఆడవాళ్ళని నమ్మొచ్చా నమ్మరాదా అనే స్థితికి వచ్చేసారు వీళ్ళు. వరుస పెట్టి ఇలాంటివన్నీ చూసి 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 కథనాలు చూసేసరికి. సో ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఇది యాక్చువల్గా, బట్ వీళ్ళ తప్పేం లేదు. దీనికి కారణం కూడా లావణ్య. ఇలాంటి ఒక అమ్మాయి బయటికి వచ్చి రాజ్ తరుణ్ మీద లేనిపోని ఎలిగేషన్ పాస్ చేసిన పాపానికి నిజమైన బాధితులు ఇప్పుడు ఒక నిర్భయో, ఏ దిశో, ఏ అభయో నిజంగా వాళ్ళే వచ్చి మాకు ఇలా జరిగిందని నేను వాళ్ళ ఆత్మలు చెప్పినా సరే నిజమేనా అంటావా అన్నట్టు ఉంది పరిస్థితి. అది కూడా లావణ్య వల్లే ఇది.
ఓకే. లావణ్య లాంటి వాళ్ళు చేసే తప్పులకి మిగతా వాళ్ళు బలైపోతున్నారు అంటారు.
అవునమ్మా, ఇప్పుడు నిజంగా ఒక అమ్మాయి వచ్చి నాకు అన్యాయం జరిగిందన్నా కూడా ఇది నిజంగా ఈ అమ్మాయికి అన్యాయం జరిగింది లేక ఈమె లావణ్యలాగా ఏమైనా చేసినా ఒకసారి కనుక్కోండి అనేలాగా ఉంది పరిస్థితి.
ఉంది.
ఆ ఎగ్జాంపుల్ వచ్చింది అంటేనే
లావణ్య గారిని ఎగ్జాంపుల్ గా తీసుకుంటున్నారంటారా?
అంతే కదా. ఏమ్మా నిజమా నిన్ను అత్యాచారం చేసా లేకపోతే ఆ పిల్ల లావణ్యలాగా నువ్వేమన్నా చేయడానికి వచ్చావా, నీకు ఆ అబ్బాయికి ఏమైనా గొడవలు ఉన్నాయా అని అడుగుతున్నారు. అలా ఉన్న పరిస్థితి అప్పుడు ఏం చేస్తాం మనం కూడా. సో లావణ్య అనే ఈ బూచి నన్ను అడిగితే ఎట్లా ఉందంటే, ఇది లావణ్యకి ముందు కేసులన్నీ అమ్మాయిల మీద అత్యాచారపు కేసులు లావణ్యకి ముందు లావణ్య తర్వాత అని మాట్లాడుకునే సిచ్యువేషన్లో ఉంది.
<laughs>
లావణ్యకి ముందు ఓ నిర్భయ కేసులో ఇలాంటి చట్టం వచ్చింది, లావణ్యకి ముందు ఓ దిశ యాక్ట్ అనేది వచ్చింది, లావణ్యకి ముందు ఒక ఇది వచ్చింది, ఓ ఉమెన్ సెల్ వచ్చింది, ఒక మీటు ఉద్యమం వచ్చింది. లావణ్య తర్వాత ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఏం లేవు. ఎందుకంటే అమ్మాయిలను ఎవరు నమ్మట్లేదు, నిజమా కాదా అని ఆలోచిస్తున్నారు.
<laughs> క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా మీరు లావణ్యకి ముందు లావణ్యకి తర్వాత అంటున్నారు.
అంతకుముందు ఆ తర్వాత అలాగా లావణ్యకి ముందు లావణ్యకి తర్వాత ఏ అత్యాచారం కేసు అయినా ఏ బాధితుడైనా నా మొగుడు నన్ను హింసిస్తున్నాడు, గృహహింస పెట్టాడు, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, ఇలాంటి చండాలం అన్నీ కూడా ఎవ్వరు పెట్టినా సరే లావణ్యకి ముందు లావణ్య తర్వాత ఇది పరిస్థితి. ఇప్పుడు ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకుంటాను లావణ్యది. మొన్న కూడా ఈ కేసులో దోషిగా రాజ్ తరుణ్నే చేర్చారు కదా, అవునా?
అవును. అవును.
ఇప్పుడు ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఈ అమ్మాయి గుంటూరులో మస్తాన్ సాయి మీద కేసు పెట్టింది, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, అత్యాచారం చేశాడు, సేమ్ రాజ్ తరుణ్.
2023లో వాడి మీద కేసు పెట్టింది, అవునా?
హ్మ్. హ్మ్.
2024లో రాజ్ తరుణ్ మీద కేసు పెట్టింది, 11 ఏళ్ల లివింగ్ రిలేషన్షిప్ అని.
రాజ్ తరుణ్ మీద కేసు పెట్టింది. హ్మ్.
2023కి వస్తే అది 10 ఏళ్ల లివింగ్ రిలేషన్షిప్ అవుతుంది.
హ్మ్.
2020లో 23లో వాడి మీద కేసు పెట్టిందంటే 2022 నుంచే వాడి మీద రిలేషన్లు ఉందని ఒక సంవత్సరమే ఇద్దాం, మరి వాళ్ళు ఎన్నేళ్ళైనా ఎలగబెట్టని.
హ్మ్.
2022 అంటే రాజ్ తరుణ్తో 9 ఏళ్ళ రిలేషన్షిప్పే ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఆ తర్వాత వీడిని తగులుకుంది అనుకున్నాం.
హ్మ్.
ఒక ఆవిడ ఇప్పుడు ఒక మహిళ మొగుణ్ణి వదిలేసి ఇంకొకటి దగ్గరికి వెళ్ళింది, వాడిని నమ్మి.
హ్మ్. హ్మ్.
వాడేమో పెళ్లి చేసుకుంటాను అనగానే మొగుణ్ణి వదిలేసి వెళ్ళింది, వాడు పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వాడి మీద కంప్లైంట్ ఇచ్చావు, వాడి దగ్గరికి వెళ్ళావంటే ఇక్కడ నువ్వు మొగుడిని వదిలేసేగా వెళ్ళావు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఈ కేసులో 11 ఏళ్ళు నన్ను పెళ్లి చేసుకుంటాను నమ్మించి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడండి అని ఈమె కేసు పెడితే వాళ్ళు రాసేసుకున్నారు. ఇక్కడ వదిలేసి వెళ్ళింది ఎవరు?
హ్మ్. హ్మ్.
సరే లావణ్య వదిలేసి వెళ్ళలేదు అంటే మరి అక్కడ ఆ కేసు తప్ప, ఈమె పెట్టిన ఎఫ్ఐఆర్ తప్ప. సరే ఆ ఎఫ్ఐఆర్ కరెక్ట్ అనుకుంటే మరి ఇది తప్పు కదా.
హ్మ్.
పోనీ రెండు కూడా రెండిట్లోనూ నిజం ఉంది అంటే నువ్వేమన్నా హనీ ట్రాప్ చేసావా?
హ్మ్.
అంతేగా, రెండు ఓకే అనుకుంటే.
హ్మ్.
సో ఇవన్నీ ఆలోచించకుండా రాజ్ తరుణ్ నిందితుడు అని రాసి స్టాంప్ వేసి పెట్టేశారంట.
హ్మ్.
ఎలా వేశారో మరి ఆ స్టాంప్.
హ్మ్.
సో ఇట్లాంటి కేసులలో మళ్ళీ అబ్బాయిల మీదే నిందలు వేస్తున్నారు కాబట్టి ఏ అమ్మాయి ముందుకు వచ్చినా లావణ్యకి ముందు లావణ్య తర్వాత నిజమా కాదా అని అడుగుతున్నారు 1కి 4 సార్లు.
ఓకే. ఓకే. ఒకప్పుడు కేస్ పెడితే అబ్బాయే నిందితుడిగా ఉండేవాడు. ఇప్పుడు అమ్మాయి కేసు వెళ్ళి పెట్టింది అంటే అసలు ఇందులో ఎంత నిజం ఉందో అమ్మాయి పెట్టేస్తుందేమో అనే భయానికి వచ్చేసారనమాట. హ్మ్.
ఇంతకుముందు ఏ అమ్మాయి అయినా ధైర్యంగా వచ్చి పలానోడు నన్ను అనగానే అసలు ఏంట్రా అని పీకేస్తారు అంతే, ఏం చేశాడని కూడా వినరు.
ఏ హ్మ్.
వాడి వైపు వేలైతే చూపిస్తారు కనుక వెళ్ళి పడేయాలి పడేయమని పీకేస్తారు, బయట సమాజమైనా సరే పోలీస్ స్టేషన్ అయినా సరే.
హ్మ్.
ఇప్పుడు ఒక అబ్బాయి నన్ను నిన్ను అంటే నన్ను నిన్ను వాడు నన్ను రేప్ చేశాడు, నిజంగా చేశాడా? ఏరా ఇలారా అక్కడ కూర్చో, ఈమె నీ మీద ఏదో చెప్తూ నిజమా కాదా? అదే కాదండి అంటాడు. ఏ అమ్మాయి నిజమా కాదా చెప్పు, వాడు కాదంటున్నాడు. 30 సార్లు క్వశ్చన్ వేస్తున్నారు నిజంగా జరిగినా దేనికి?
హ్మ్. హ్మ్.
Because of Lavanya.
<chuckles> అంటే ఇప్పుడు కొరియోగ్రాఫర్స్ కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ చేయకపోవడానికి కారణం ఇదే అని మీరు అనుకుంటున్నారు.
అంటే లావణ్య లాంటి అమ్మాయిలని చూసి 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 ఉన్నారు కాబట్టి ఈవిడ కూడా మేబీ ఏమన్నా లోపల ఏదన్నా పెట్టుకొని పగ ప్రతీకారం పెట్టుకొని మాస్టర్ మీద అలా పెడుతుందా అని ఆలోచనలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ లేదు పాప మా పిల్ల మాత్రం నిజంగా బాధితురాలు.
సో మొత్తానికి కొరియోగ్రాఫర్స్ అయితే ఇలాంటి వాళ్ళని చూసి ఇలాంటి వాళ్ళని నమ్మలేకపోతున్నారు, నిజమైన బాధితుల్ని నమ్మలేకపోతున్నారు.
Yes.
Okay, thank you.